అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం రాప్తాడు మండల కేంద్రంలో ఎంపీడీఓ కార్యాలయం నందు గురువారం సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషాల సమయంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత చేతుల మీదుగా వ్యవసాయ యంత్ర పరికరాలను రైతులకు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత అక్కడ ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ, గత వైసీపీ పాలనలో సొంత పార్టీలో కొంతమంది రైతులకు మాత్రమే సబ్సిడీతో యంత్ర పరికరాలను, ట్రాక్టర్లను పంపిణీ చేయడం జరిగిందని, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అర్హత ఉన్న ప్రతి రైతుకు సబ్సిడీతో కూడిన యంత్రాలను పంపిణీ చేస్తున్నామన్నారు. అందులో భాగంగా నేడు మూడు మండలాలకు సంబంధించిన రైతులకు స్ప్రింక్లర్లు మరియు పవర్ స్ప్రేలు, టిల్లర్లు, లివర్ రోడ్స్లు, రొటివేటర్లు, ఇతర బ్యాటరీతో కూడిన పలు పరికరాలతో పాటు స్ప్రే చేసుకునే ఎరువుల డ్రిప్ పరికరాలతో కూడా అనేక యంత్రాలను నేడు సబ్సిడీతో రైతులకు అందిస్తున్నామన్నారు. దాదాపు ఆత్మకూరు మండలము, అనంతపురం రూరల్, రాప్తాడు మండలంలో ముప్పై ఐదు మంది రైతులకు ఇరవై ఐదు లక్షల రూపాయల విలువైన వ్యవసాయ యంత్ర పరికరాలను పంపిణీ చేస్తున్నామని రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రాప్తాడు, అనంతపురం రూరల్, ఆత్మకూరు మండలానికి సంబంధించిన రైతులంతా కూడా పాల్గొన్నారు.
ఏ ఊరమ్మా మీ సంబంధిత ఏ ఊరు కూడా మీరు ఉండండి అక్కడ. ఆత్మకూరు ఏవో గారు ఎవరు రైతు ఇక్కడ?
రాజేంద్ర గారు, రైతు రాజేంద్ర గారు, ఆత్మకూరు మండలం.
నెక్స్ట్.
మన రాప్తాడు నియోజకవర్గం అంటే ఈ అనంతపురం జిల్లాలో ఫస్ట్ మనం ఇక్కడే రాప్తాడులోని మనం స్టార్ట్ చేయాలా అనే ఆలోచనతో ట్రాక్టర్లకు సంబంధించిన పరికరాలన్నీ ఈరోజు పంపిణీ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన దానికి మరొక్కసారి ఆఫీసర్లందరికీ కూడా నేను పేరు పేరున నమస్కారాలు కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు మనం ముఖ్యంగా చూస్తే వ్యవసాయ యాంత్రీకరణలు కూడా ఈరోజు ఆత్మకూరు మండలం పద్దెనిమిది మంది రైతులకు వచ్చినాయి, అనంతపురం రూరల్ మండలం పది మంది రైతులకు వచ్చినాయి, రాప్తాడు మండలంలో ఏడు మంది రైతులకు ఈరోజు ఈ పరికరాలు కూడా వచ్చినాయి. దాదాపు ఇరవై ఐదు లక్షల రూపాయలకు సంబంధించిన పరికరాలు కూడా వచ్చినాయి. దాంట్లో సబ్సిడీ పన్నె పదమూడు లక్షల రూపాయలు మన రైతులు కడితే పన్నెండు లక్షల రూపాయలు సబ్సిడీ కూడా పోయిందని ప్రత్యేకంగా రైతు సోదరులందరికీ కూడా నేను తెలియజేస్తున్నాం. పూర్తి అమౌంట్ మీ మీద పడకుండా కొన్ని పరికరాలకి థర్టీ పర్సెంట్, కొన్ని పరికరాలకి యాభై పర్సెంట్ కూడా ఈ రోజు మన ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మన రైతు సోదరులందరికీ కూడా అందజేస్తుంది. ఇంకా చాలా మంది కూడా ఉన్నారు, అప్లై కూడా చేసుకోండి. చేసుకుంటే తప్పకుండా రైతులందరికీ కూడా అందుబాటులో కూడా ఇస్తామని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరికి అవసరమైనవే ఈరోజు ఇక్కడ ఉన్నాయి. ఇప్పుడు వర్షాలు కూడా వచ్చినాయి, సేద్యాలు చేసేదానికి రెడీగా ఈ మెటీరియల్ నేను తీసుకొని పోయి మనం తప్పకుండా వ్యవసాయం కూడా చేయాలని ప్రత్యేకంగా రైతు సోదరులందరికీ కూడా నేను తెలియజేస్తున్నాం. ఇదే కాకుండా ముందు కూడా మనం రెండు నెలల క్రితం డ్రిప్ దాదాపు డ్రిప్ గాని స్ప్రింక్లర్లు ఇవన్నీ ఇరవై ఐదు ట్రా ఇరవై ఐదు లారీలతో మన ఈ మూడు మండలాలకు కూడా పంపిణీ చేసింది మీకు అందరికీ కూడా తెలుసు. ఆ రకంగా ప్రతి ఒక్క రైతనికి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మంచి ప్రభుత్వం వచ్చింది కాబట్టి అందరూ బాగుండాలని ఆలోచన చేసే నాయకుడు మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి రైతులకు ఎవరికి ఇబ్బంది కలుక్కోకుండా మేము కూడా అడిగాం, ఐదు ఎకరాలకే ఆ రోజు కూడా డ్రిప్ గాని పరికరాలు ఇచ్చినారు. ఆ రకంగా కాకుండా అనంతపురం జిల్లా కరువు ప్రాంతం, ఆ ప్రాంతానికి పది ఎకరాలున్న డ్రిప్ గాని స్ప్రింక్లర్లు అందజేయాలని చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్తేనే వెంటనే మొన్న జరిగిన అసెంబ్లీ బడ్జెట్ లో కూడా పెట్టిన ఘనత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కూడా చెప్తున్నాం. ఏదైనా కానీ మన అనంతపురానికి కావాలా రైతుల కంటే వెంటనే కూడా స్పందించి తప్పకుండా మనకి చేసే దేవుడు మన అన్న చంద్రబాబు నాయుడు గారిని కూడా చెప్తున్నాం. మొన్ననే నేను కూడా అడిగాం, అచ్చెన్నాయుడు గారు కూడా అడిగాం, అక్కడ అసెంబ్లీలో కూడా మాట్లాడినాం. చాలా మంది ఐదు సంవత్సరాలు ట్రాక్టర్ కూడా రాక చిన్న ట్రాక్టర్ సేద్యానికి చిన్న ట్రాక్టర్ కానీ పెద్ద ట్రాక్టర్ కావాలా, ఐదు సంవత్సరాలు ఒకటి రెండు ఇస్తే వాళ్ళ వాళ్ళకు మాత్రం ఇచ్చుకున్నారు. చాలా మంది రైతన్నలు ఫైల్ తీసుకొని పోతే అక్కడ ఆఫీసుల్లో కూడా పక్కకు పడేసే పరిస్థితి ఆ రోజు ఆ ప్రభుత్వం కూడా ఏర్పడింది. దానికని.